సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ద వెడ్డింగ్ మంత్ర సరికొత్త వెడ్డింగ్ కలెక్షన్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ లారా నన్ను సపోర్ట్ అడిగిన మాట వాస్తవమే సార్ మణి కూడా నన్ను సపోర్ట్ అడిగాడు కానీ నేను ఎవరికి సపోర్ట్ చేయలేదు ఈ యాక్టివిటీస్ అన్నిటికీ దూరంగా ఉంటున్నాను ఆ విషయం తమరికి కూడా తెలుసు సార్ లారా నేను హెల్ప్ అడిగిన మాట వాస్తవమే సార్ కానీ లారాకి నాకు మధ్య యాక్టివిటీస్ లేవు సార్ లారా గురించి చిన్న ఇన్ఫర్మేషన్ నాకు చెప్పాలి సార్ లారా ఫోన్ ట్రాప్ అవుతుంది సార్ అది లారా సార్ ఇది రవి సార్ మన ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నాడు సార్ ఫోన్ చేశాడు సార్ మీతో మాట్లాడుతూ మాట్లాడండి సార్ హలో తప్పు చేశాను సార్ నాకెందుకు చెప్తున్నావు హలో హలో మిమ్మల్ని సహాయం అడిగే లేదు కానీ ఈ టైంలో మీరే నాకు సహాయం చేయగలరపించింది అందుకే మీకు ఫోన్ చేశాను నేనేం చేస్తాను నేనేం చెయ్యలేన కత్తులేని సమాజాన్ని మీరే కదా సార్ నిర్మించాలి అలాంటి కత్తులు మా కంట మీదకి వస్తున్నప్పుడు మాకు మీరు గుర్తు రావాల్సింది పోయి మా ప్రాణాలు గుర్తొస్తున్నాయి సార్ పోలీసులు అంటే భయం లేని వాళ్ళు నాకంటే ముందు చాలామందే ఉన్నారు సార్ వాళ్ళలాగే నా టైం బాగోలేక మీలాంటి సిన్సియర్ ఆఫీసర్ కరెక్ట్ టైంకి నాకు కనపడక నేను కూడా వాళ్ళలో కలిసిపోవాల్సి వచ్చింది అది మీకు కూడా తెలుసు సార్ అందుకే నన్ను ఎన్కౌంటర్ చేయకుండా వదిలేదు సార్ బాత్రూంలో ఉన్నా అని తెలుసు కూడా మీకు తెలుసు సార్ మీలాగే ప్రతి పోలీస్ ఆఫీసర్ ఉండి ఉంటే ఈరోజు నేను ఇలా అయ్యేవాడిని కాదు సార్ చిన్నప్పుడు మా నాన్న నన్ను భయపెట్టేవాడు సార్ అందుకే రోజు స్కూల్కి వెళ్ళేవాడిని మా టీచర్స్ నన్ను భయపెట్టారు సార్ అందుకే బాగా చదువుకున్నాను స్టేట్ ర్యాంక్ కొట్టాను కానీ మీ పోలీసులే సార్ భయపెట్టలేకపోయారు ఇప్పుడు నాకు పుట్టబోయే బిడ్డ మళ్ళీ నాకు భయం అంటే ఏంటో గుర్చేసింది సార్ నాన్నకి మంచి కొడుకుని మా టీచర్స్కి మంచి స్టూడెంట్ అయ్యాను నా భార్యకు మంచి భర్తనయ్యాను కానీ మీ పోలీసుల వల్ల ఈ సమాజానికి ఒక మంచి మనిషిని కాలేకపోయాను సార్ మంచికి చెడికి తేడా తెలియలేదు సార్ అందువల్లే మిమ్మల్ని కూడా నమ్మలేకపోయాను హీరోస్ చావ నుంచి చస్తానని తెలిసి కనీసం ఉన్న భార్యనైనా బ్రతికించుకుందామని చేసిన తప్పుసారి ఇది ఇదంతా మీకే చెప్పుకోవాలనిపించింది అందుకే మీకు ఫోన్ చేశాను మిమ్మల్ని సహాయం అడిగే అర్హత నాకు లేదు కానీ నాకు వేరే దారి కూడా లేదు ఈ ఒక్కసారికి సహాయం చేయండి సార్ భార్య పిల్లల్ని బ్రతికించుకుంటాను సరే రేపు స్టేషన్కి వచ్చి లంగిపో థ్యాంక్స్ సార్ వస్తాను సార్ ఇప్పుడు కాదు సార్ మనీ మనుషులు నన్ను చంపడానికి తిరుగుతున్నారు మీ పోలీసులు కూడా వాళ్ళ ఉన్నారు సార్ లోకప్లోనైనా చంపేస్తారు మీరు జైలుకి పంపిస్తే అక్కడ కూడా బ్రతుకుతారని గ్యారంటీ లేదు సార్ ఇప్పుడు ఏం చేయటం సార్ మీరు మనీ నొప్పించి నాలుగే నాలుగు రోజులు నన్ను చంపకుండా ఆపండి సార్ ఇంతలోగా నాకు బిడ్డ పుడుతుంది అప్పుడు ఆ బిడ్డను తీసుకెళ్లి మనీ కాళ్ళ దగ్గర పెట్టి నాకు బ్రతుకునివ్వమని అడుగుతాను చావమంటాడో లేక బ్రతకమంటాడో అతని ఇష్టం అప్పటిదాకా నన్ను బ్రతికించండి సార్ ప్లీజ్ ఓకే ట్రై చేస్తాను థ్యాంక్ యూ సార్ మరి ఆ ఏసీపీ నిన్ను గ్యారంటీగా పిలుస్తాడు ణి నేను పీవీఆర్ని ఏసీబీ గారి ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నా నీ కూతురు మా దగ్గరే ఉంది పోలీసుల నుంచి ఎవరో తప్పించుకోలేరు అది తెలుసే కదా భయపడకలే జస్ట్ నీ కూతురు దగ్గర నుంచి నీ పర్సనల్ నెంబర్ అని ఇక్కడ పిలిపించాం ఏసీబీ గారు నేను రమ్మంటున్నారు నేను చాలా చాలా దూరంలో ఉన్నాను తెలుసు పొద్దున్నే <us> వస్తున్నా నేంటో నీకు తెలుసు నేనేం చేయగలను కూడా నీకు తెలుసు అంత దూరం వెళ్ళకూడదని నీకు చెప్తున్నా లారా లారా లొంగిపోతానని చెబుతున్నాడు అయితే నేను లొంగిపోతాను సార్ అంటే లారాను చంపుదాం అనుకుంటున్నావా మీరు గొప్ప మనిషి మా దౌర్భాగ్యం మేము మారలేకపోవడం మారాలనుకున్న ప్రతిసారి చావు దాకా వెళ్ళొచ్చాను నేర్పిన పాఠం ఎవరు చెప్పినా వినలేని నీచమైన బ్రతుకులు చార్ నీతో మాట్లాడకుండానే లారాని కాపాడగలను ప్రాణం విలువ తెలిసి బతుకుతున్నావా నేను ఇక్కడికి పిలిపించాను లారా నుంచి నీకే హాని కలగకుండా నేను చూసుకుంటాను లారా ను ఇంటి ముందు కాపలా ఉంచుతారా సార్ మేమెంత మాబ్బాతికి ఎంత సార్ ఎలా చెప్పే సార్ మీకు ఈ రౌడీజంలో దిగినప్పుడే మాటల్ని నమ్మలేక చావుతో సమాధానం చెప్పడం నేర్చుకున్నాను మీరింకా మమ్మల్ని మనుషులుగా చూస్తున్నారు చూడు మీ ముందు కూర్చోవాలంటే సిగ్గుగా ఉంది నాకు నేను మనుషులం కాదు సార్ మనుషులం కాదు ఎవడో ఎవడో నాకు సహాయం చేస్తే ఎవడో నాకు సహాయం చేస్తే ఇప్పుడు వాడి చేతిలో సాను వచ్చిన కత్తిని సార్ సార్ మీ అందరిలాగా మిమ్మల్ని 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 నమ్మేంత జ్ఞానం లేదు సార్ నాకు అసలు ప్రాణమే లేదు సార్ సవాల కోసం వెతుకుతున్న సమాధిని సార్ నేను నీతులు చెప్పినంత ఈజీ కాదు మణి బతకటం మాటలు చెప్పినంత ఈజీ కాదు చంపటం చివరిసారిగా అడుగుతున్నాను ారాను వదిలేస్తావా లేదా నువ్వు వాడిని చంపాలని డిసైడ్ అయ్యావు ఇప్పుడు నేను చెప్తున్నాను విను నువ్వు వాడిని చంపడానికి ని పంపించావు కదా నేను ఇక్కడే కూర్చుంటా నా టీంను పంపిస్తా నువ్వు చంపుతావో నేను బతికిస్తానో చూద్దాం శివ కనిపించని సంకుళ్ళు లాంటి కళ్ళు తెరిచున్న తేడా ఎంత ఎక్కడ ఉంది చిక్కుముడి ఏం చెబుతోంది చేతులతో గొంతు నొక్కుని గుండెలో అనుచుకొని సొంత చేతులతో గొంతు నొక్కుని గుండెలో ఊపిరిని అనుచుకొని చావుకి స్వాగతం అంటాం దాన్నే బతకడమని అనుకుంటాం చావుకి స్వాగతం అంటాం దాన్నే బతకడమని అనుకుంటా వెచ్చని ప్రతి రక్త కణం చల్లారిన జీవన్ మరణం వెలిగించదు కిరణం ప్రతి ఉదయం చీకటి జననం ఎక్కడ ఉంది చిక్కుముడి ఏం చెబుతోంది గళ్ళనుడి യൗവ കേക്കാൾ ചെലക്കേ చేరనివ్వనీ మౌనం హోరు ఎవ్వరికే కాళ్ళ చెవులకి చేరనివ్వని మౌనం హోరు ఎవరట ఏడ్చేవారు ఎవరిని ఎవరో దారుస్తారు ఎవరట ఏడ్చేవారు ఎవరిని ఎవరో దారుస్తారు పోయిన ఒంటరితనం నర పిరికితనం ప్రశ్నిస్తే జవాబు మనం ఎక్కడ ఉంది చిక్కుముడి ఏం చెబుతోంది గళ్ళనుడి ఎక్కడ ఉంది చిక్కుముడి ఏ చెబుతోంది గళ్ళనుడి కనిపించని సంఖ్య తెంచే గాజుగుళ్ళలాంటి కళ్ళు తెరిచున్న తేడా ఎంత ఎక్కడ ఉంది చిక్కుముడి చవరిసరిగా వాడి నెంబరు మంగళగిరిలో ఉన్నట్టు తెలిసిందే వాడు అక్కడి నుంచి వెళ్ళిన చోటికి మా వాళ్ళలోని తెలసాయి టీం అక్కడికి వెళ్ళమని చెప్పాను అంతే mañ ar అరే అరే ప్లీజ్ అరే వదిలే పెట్టడానికి నేను రామదాస్ అనుకున్నావురా సైరాన్ సైరాన్ అరే కౌల్ నర్ మన దగ్గరికి తీసుకెళ్తున్నా నా ని మాట్లాడకుంటా అన్న ఏయ్ నిన్ను ప్రాణాలతో పంపించనురా అమ్మ తోడు హాస్పిటల్ కి ఎళ్ళలేదా నేనే bare కడుపుతో హలో సార్ చెప్పిన వ్యక్తిని ఇక్కడ ఎవరు కొడుతున్నారు సార్ చంపేసేలా ఉన్నారు సార్ ఎక్కడ కృష్ణ బ్యారేజ్ దగ్గర ఉన్నా సార్

ah não

లారా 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 దిగబాబ పుట్టడ చూడుమణి పుట్టుకతో మీరు రౌడీలు కాదు నేను పోలీసుని కాదు ముందు మనందరం మనుషులు ఇలాగే పుట్టిన మనుషులు కాసేపు మనుషుల్లో మాట్లాడుకుందామా అడవిలో ఉండే జంతువులకి మనకి ఒక తేడా ఉంది మనకి చావుకి బతుక్కి మధ్య ఉన్న తేడా తెలుసు వాటికి తెలియదు అందుకే మనం చట్టాన్ని రాసుకున్నాం ఆ చట్టం జంతువులకు అర్థం కాదని వాటి నుంచి దూరంగా వచ్చాం ఇప్పుడు చెప్పండ్రా మీరే జాతికి చెందిన వాళ్ళు ఇక్కడ మీ బతుకులకే గ్యారెంటీ లేదు అలాంటిది ఇంకొకరిని మీరెట్లా బతికిస్తారా ప్రాణాలు తీసుకోవడం అంత ఈజీ అయిపోయింది మీకు ఒక ప్రాణాన్ని కాపాడితే తెలుస్తుంది దాని విలువెంటో ఒక ప్రాణం పోస్తే తెలుస్తుంది దాని విలువెంటో మీకు తొమ్మిది నెలలు మోసి కంటే తెలుస్తుంది ప్రాణం ప్రాణం పోయడం ఎంత కష్టం ఆ తల్లిని అడిగి తెలుసుకోండి ఆమె ఈజీ అని చెప్తే వెళ్ళి చంపుకోండి ప్రాణం పోస్తున్న తల్లులకు ప్రాణాలు కాపాడుతున్న పోలీసులకు మా ఈ చిత్రం అంకితం